హాయ్ ఫ్రెండ్స్, ఏ బ్రేక్ఫాస్ట్ చేయాలని తోచకున్నప్పుడు మీకు సింపుల్గా సంగటి పప్పు అనేది చేసుకోండి. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ నేను సంగటికి పెడుతున్నాను. కుక్కర్ గిన్నెలో కందిపప్పు వేసుకొని 2 టైమ్స్ అనేది వాష్ చేసుకోండి. మా ఇంట్లో ఉండే ఆకుకూరతో పప్పు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి ఆనియన్స్, మా ఇంట్లో ఉండే ఆకుకూర అనేది యాడ్ చేశాను. ఇది ఏం ఆకుకూర నాకైతే తెలియదు, మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. దీనికి కొత్తిమీర, చింతపండు, పచ్చిమిరపకాయలు, టమోటోలు, పసుపు, కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకుంటున్నానండి. ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేశాను, టేస్ట్గా ఉంటుందని. ఇప్పుడు సంగటికి బియ్యం అనేది ఉడికిపోయాయి. పిండి అనేది యాడ్ చేసుకుంటున్నాను. పిండితో పాటు బియ్యం రెండు ఉడికితే సంగటి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పప్పు అనేది ఉడికిపోయింది. పప్పును వాటర్ను సపరేట్ చేసుకొని తగినంత సాల్ట్ వేసి పప్పు గిత్తితే పప్పు రామండి. రిమైనింగ్ వాటర్ అనేది యాడ్ చేయండి. ఇక్కడ సంగటి అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు 5 నిమిషాలు గ్యాస్ మీద పెట్టండి, మగ్గిపోతుంది. ఇప్పుడు పప్పుకు పోపు అనేది వేసుకుందాం. ఇలా ఏమీ తోచకున్నప్పుడు సంగటి పప్పు, సంగటి శనక్కాయల పచ్చడి అనేది చేసుకొని తినండి. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు, ముసలివారైనా, పిల్లలైనా, పెద్దలైనా. Thank you for watching.